Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్టాచ్యూ ఎక్కడ రాబోతుందో మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చూపిస్తాను. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి శాఖమూరు విలేజ్కి దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కొండవీటి వాగు ఫ్లో అవుతుంది చూసారా, ఆ కొండవీటి వాగు దగ్గరలోనే ఇక్కడ ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. ఇక్కడ రోడ్డు కటింగ్ దగ్గర గ్రీన్ కలర్ మీకు మార్క్ అయి ఉంది చూసారా లొకేషను, ఎగ్జాక్ట్ గా ఆ లొకేషన్ లోనే ల్యాండ్ అలొకేట్ చేశారు. లెఫ్ట్ సైడ్ కనిపించేది వచ్చేసి ఎన్ ఫిఫ్టీన్ రోడ్ అంటారు, అది ఇదే అనమాట ఆ ల్యాండ్. ప్రెసెంట్ రైట్ సైడ్ లో ఉన్న రోడ్డు వచ్చేసి తుళ్ళూరు నుండి పెదపరిమి తాడికొండ వెళ్ళే రోడ్డు అనమాట అది. లెఫ్ట్ సైడ్ లో మనకి Amaravati road N fifteen road అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇక్కడ నుండి దూరంగా కనిపించే విలేజ్ వచ్చేసి తుళ్ళూరు. అలాగే ఇటువైపు కనిపించేది వచ్చేసి శాఖమూరు విలేజ్ అది దూరంగా. ఆ విట్టు యూనివర్సిటీ ఉంది చూసారా, విట్టు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అటే ఉంటాయి. అలాగే దీనికి బ్యాక్ సైడ్ లోనే నెక్కల్లు అనంతపురం విలేజెస్ అయితే కనెక్ట్ అవుతున్నాయి. ఇది వచ్చేసి పెదపరిమి విలేజ్ అది. బ్యాక్ సైడ్ లో వచ్చేసి అంటే ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు వైపు వచ్చేసి నెక్కల్లు అనంతపురం విలేజెస్ అయితే కనెక్ట్ అవుతున్నాయి. ఇది ఎన్ ఫిఫ్టీన్.